బేసికల్గా అసలు telangana రాష్ట్రంలోన దగ్గర దగ్గర 12 సంవత్సరాలు ఇప్పటికీ నిజంగా ఆల్మోస్ట్ telangana రాష్ట్రం సిద్ధించిన తర్వాత 10 ఏళ్ళు పరిపాలన, 9.5 years అదొక రకం, తర్వాత ఈ 2 years 2 సంవత్సరాల 2 నెలలు అనేది ఇదొక రకం. ఈ మొత్తం ఈ పరిణామ క్రమంలో చూస్తే అంటే telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక విజన్గా పనిచేసి దేశానికి ఆదర్శవంతమైందని చెప్పేసి మనమే అనుకున్నాం. లాస్ట్ అంతర్జాతీయ పేపర్లు, జాతీయ పేపర్లు కూడా చెప్పినాయి. కానీ రావడంతో telangana రాష్ట్రాన్ని ఒక విఫల రాష్ట్రంగా చూపించే ప్రయత్నం అయితే జరిగింది. ఆ శ్వేతపత్రాలు అయితేనేంది, అప్పుల telangana అయితేనేంది, లేకపోతే మేము ఏదో అనుకున్నాం ఇక్కడ ఏం లేదని చెప్పేసి ఒక ఫస్ట్ రావడంతో telangana ప్రజల్లో అరే ఇది అసలు మనం అనవసరంగా telangana తెచ్చుకున్నామేమో అనే ఒక జరిపే ప్రయత్నం జరిగిందని అనుకోవచ్చా?
100కు 100% అనుకోవచ్చు. పిసిసి ప్రెసిడెంట్గా తను ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్ని చోట్లలో ఆయన చేసిన ప్రసంగాలు ఇప్పటికి వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పులు చేసింది, లక్షల కోట్ల అప్పు చేసింది అని తానే చెప్పిండు.
అవును.
మరి లక్షల కోట్ల అప్పు టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసినప్పుడు నీ మేనిఫెస్టో కమిటీ, మీరు మేనిఫెస్టో రాసేటప్పుడు 2000 పెన్షన్ 4000 ఎట్ట చేస్తా అనుకున్నావు, మరి వికలాంగుల పెన్షన్ 6000 ఎట్ట చేస్తా అనుకున్నావు, అయ్యా అవ్వతాత పెన్షన్ ఇద్దరికి అవ్వతాతకి 4000 ఇస్తాను ఎట్లా అన్నావు, మహిళలకు 2500 ఇస్తే ఎట్లా అన్నావు, మరి స్కూటీలు కొనిస్తాను ఎట్లా అన్నావు, మరి 5 లక్షల రూపాయల కార్డు ఇస్తావు విద్యార్థులకు అని ఎట్లా చెప్పినావు? మరి ఇవన్నీ కూడా ఎందుకు చెప్పినట్టు, దేనికి చెప్పినట్టు?
సరే ఇవన్నీ చెప్పారు సార్, నేను మేనిఫెస్టో అనేది చెప్తారు, కానీ మీలాంటి మేధావులు కూడా ఎందుకు జనాలకు అర్థం చేసుకోలేకపోతారు? ఇదన్నీ ఫాల్స్ హామీలను ఎందుకు చెప్పలేకపోయారు అంటున్నా.
10,000 రైతు బంధును 15,000 ఇస్తా అన్నావు, మరి కౌలుదారులకు కూడా ఇస్తా అన్నావు, కూలీలకు 12,000 ఇస్తా అన్నావు, కళ్యాణ లక్ష్మి ఈ 1,00,000 రూపాయలుగా తులం బంగారం కూడా అదనంగా కల్పిస్తాను.
అవును.
ఇంట్లో ఏ ఒక్కటన్నా చేసినావా నువ్వు?
లేదు లేదు.
ఏ ఒక్కటి చేయలే. పైగా నేను లంకె బిందెలు ఉన్నాయనుకోని వచ్చినా మొత్తం ఖాళీ కుండలు ఉన్నాయి అని అన్నాడు. నేనైతే ఆ భాష ఎక్కడ ఇనలే. అంటే అయిన ముఖ్యమంత్రి పరిపాలన సవ్యంగా చేసి పక్కన ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు అక్కడ పరిపాలన చేస్తున్నాడు.
అవును
నేను మొన్ననే తిరుపతికి పోయి వచ్చిన, తిరుమలకి పోతే అక్కడ కలిసిన వాళ్ళు చెప్తా ఉన్నారు కొన్ని స్కీములు మాకు అమలవుతున్నాయి అంటే అన్నమాట ప్రకారం కొన్ని వస్తున్నాయి మాకు అని చెప్పారు.
అవును. ఓకే.
మరి అక్కడ కూడా 14 లక్షల కోట్ల అప్పు చేసిండు అని చంద్రబాబు నాయుడు కూడా చెప్పిండు.
అవును.
మరి అతను ఎట్లా కవర్ అవుతున్నాడు, నువ్వు ఎందుకు కాలేకపోతున్నావు? ఒకటే ఒక కారణం, telangana రాష్ట్రంలో సమకూరిన సంపద అంతా కూడా ఎక్కే విమానం, దిగే విమానం, మోసే సంచులు, ఢిల్లీకి ఇచ్చే డబ్బులు.
అంతే ఇక.
మన telangana డబ్బులన్నీ కూడా పోతున్నదంతా కూడా ఢిల్లీకి పోతుంది. దేశవ్యాప్తంగా ఉన్న congress పార్టీని మెయింటెనెన్స్ సాదేది, బతికిచ్చేది ఒక ఈ telangana, గీడున్న కర్ణాటక. హిమాచల్ ప్రదేశ్ ఏం లేదు, అయిపోయింది.
అయిపోయింది. అవును.
కర్ణాటక కూడా దగ్గర పడ్డది. ఇక telangana కు అసదరిద్రం పట్టుకున్నది. అందుకే kcr గారు సర్వభ్రష్ట పాలన అన్నాడు.
అన్ని రకాలుగా భ్రష్టు పట్టిపోయింది. మరి ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు తప్పుడు మేనిఫెస్టో పెట్టి తప్పుడు కూతలు కూసి తప్పుడు హామీలు 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి అడ్డగోలు మాటలని చెప్పి మోసం చేసినందుకు చీటింగ్ కేసు, ఏదైనా మోసం చేస్తే 420 కేసు పెడతారు.
అవును.
మరి revanth reddy గారి మీద ప్రజలందరూ ఎన్ని కేసులు పెట్టాలి, ఎన్ని రకాలుగా వాళ్ళు నిన్ను అడగాలి? ఇవాళ ప్రశ్నిస్తే తప్పు అయిపోతుంది, అడిగితే తప్పు అయిపోతుంది. అసెంబ్లీలో అడిగితే మైక్ కట్ చేస్తాడు స్పీకరు. ఏమన్నా అరే నిస్సిగ్గు అండి. ఆ స్పీకర్ గారు మొన్న ఏమన్నారు, ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్య అన్నాడు.
అవును.
నేనైతే ఏ ముఖ్యమంత్రి మాట్లాడగా నేను వినలే ఇట్లా.
అవును.
మన ప్రతిభాభారతి ఒక స్పీకర్ ఉండే టీడీపీలా, రాజశేఖర రెడ్డి గారు congress ప్రతిపక్ష నాయకుడు ఉండే.
స్పీకర్. అవును. అవును.
మరి సంవాదాలు జరిగినప్పుడు ఇంత చండాలంగా లోకసభలో కానీ రాజ్యసభలో కానీ శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ దేశవ్యాప్తంగా ఎవ్వరు కూడా మాట్లాడలే.
జరిగేది. అవును. అవును.
ఈ హిస్టరీలో మాత్రం గడ్డం ప్రసాద్ గారు నిలబడిపోతారు. ముఖ్యమంత్రిని విమర్శిస్తే మైకియా అన్నాడు. విమర్శిస్తేనే మరి ముఖ్యమంత్రి చట్టసభల శాసనసభల అడ్డమైన కూతలు కూస్తుంటే, అడ్డమైన ఒరుడు ఒరుతుంటే ఎన్నడైనా అన్న ముఖం చూసి ముఖ్యమంత్రి గారు ఇట్లా మాట్లాడడం పద్ధతి కాదని అనగలిగిన వారు అంటే ఎప్పుడైతే నువ్వు స్పీకర్ కుర్చీలో పోయి కూర్చుంటావో ప్రతిపక్షము పాలకపక్షము అందరూ వచ్చి నీకు మద్దతు తెలుపుతేనే నువ్వు పోయి ఆడ కూర్చున్నావు. ఇరుపక్షాలను కూడా సంయమనం చేసి అందరినీ కూడా చూసి హౌస్ నిర్వహణ ఆ విధంగా ఉండగలిగితే బాగుంటుంది.
అవును.
విమర్శ చేస్తేనే నీకు మైకియా అంటే మరి నీ శాసన ఆయన ఎమ్మెల్యే ఎందుకు అయిండు, ఫ్లోర్ లీడర్ ఎందుకు ఉన్నాడు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఎందుకు, ప్రజా సమస్యలు నీ ముందు పెట్టడానికి, కానివి కాలేదని చెప్పడానికి, ఎందుకు కాలేదని అడగడానికే కదా ఉన్నది.
<chuckles>
మరి మా విమర్శిస్తే మైకియా అంటే మరి అందుకే ప్రజలకు వదిలేసి ప్రజలకు చూడండి మీరే ఈ అన్యాయాన్ని దుర్మార్గాన్ని, మరి మీరు గెలిపించి మమ్మల్ని ఇక్కడికి పంపిస్తే కనీసం మీ పక్షాన సమస్యలు అడుగుతున్నట్టు కూడా అవకాశం ఇయ్యడనేటువంటి దుర్మార్గ పాలన ఉంది అని చెప్పేసి వాళ్ళు అసెంబ్లీని బైకాట్ చేసిన పరిస్థితిని చూశాం కదా.
100% అవునండి.
ఇవాళ రిటైర్డ్ వాళ్ళు, ఇందాక మీరు క్వశ్చన్ అడిగారు, 17,775 మంది రిటైర్ అయితే 35 సంవత్సరాలు, నేను 37 సంవత్సరాలు పనిచేసిన అని చెప్పిన, 30 సంవత్సరాలుగా పనిచేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ అధికారులు ప్రభుత్వాన్ని ఊడిగం చేసి సేవ చేసి శక్తి ఉడిగి శరీరం ఉడిగి రక్తం ఉడిగి రెస్ట్ తీసుకునే సిచ్యువేషన్లో జీవన భద్రతకు వచ్చేది పెన్షన్. అందులో గ్రాట్యుటీ మాకు వచ్చేదే, కమ్యూటేషన్ మేము అమ్ముకునేదే, జీపీఎఫ్ డబ్బులు మేము దాచుకునేయే. మరి మా డబ్బులు మాకు ఇవ్వడానికి revanth reddy గారు అరిగోస పెట్టి కంటికి పుట్టెడు ఏడిపించిన పరిస్థితి. 40 మంది క్యాన్సర్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి, రోగాల బారిన పడి, మూత్రపిండాల వ్యాధులు వచ్చి, నేను బతకాల కొన్నాళ్ళు, అయ్యో నా పిల్లలున్నారు, నా భార్య ఉంది, నా ఇంటి కోసం నేను కావాలి అని హాస్పిటల్కి పోతే ఫ్రీ ట్రీట్మెంట్ చేసుకుందామంటే హెల్త్ కార్డు లేదు.
వాళ్ళు అయిపోయింది అప్పటికి.
పోనీ కార్పొరేట్ దవాఖానకు పోతే లక్షల రూపాయలు కావాలి. revanth reddy పైసలు ఇస్తాడేమో ట్రీట్మెంట్కి పోదామంటే ఈయన అయ్యాడు.
హార్డ్లీ ఎంత ఉంటుంది సార్ ఈ 17,000 మందికి ఎంత ఇచ్చేయాల్సి ఉంటుంది?
దాదాపు 10,000 కోట్లు పైచిలుకు ఉండేది. మొన్న డిబేట్ ఈ మధ్యలో 2-3 డిబేట్లకు పోయినా నేను. జేఏసీ నాయకత్వం ఉంది, జాయింట్ యాక్షన్ కమిటీ. అట్లా టీచర్ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అధికారుల సంఘాలు అన్నీ ఉంటాయి. ఆయన అంటాడు, ఒక ఆయన సెక్రటరీ జనరల్ అంటాడు, అట్లనే అధ్యక్షుడు చైర్మన్ అంటాడు. ఆయన చైర్మన్, ఈయన సెక్రటరీ జనరల్. 206 సంఘాల వేదిక మాది అంటాడు. 200 కాకపోతే 600 ఉండని, ఎంతమంది ఉన్నారండి ఇక ముఖ్యం కాదు కదా, ఏం చేస్తున్నారు, ఏం అడుగుతున్నారు, ఏం ఒరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది కదా ముఖ్యం.
ఏం బెనిఫిట్ వచ్చింది అనేది ముఖ్యం కదా. అవును, అవును.
మరి ఎక్కడ కూడా ప్రభుత్వం నిలదీసిన పరిస్థితి లేదు. 3 కమిటీలు revanth reddy గారు వేశారు, జేఏసీ మీటింగ్లు పెట్టిండు, 3 సార్లు సమావేశాలు పెట్టిండు, జరిగింది లేదు, ఒరిగింది లేదు. చివరికి నెలకు 700 కోట్లు ఇస్తాము అని ఒప్పందం జరిగింది. అది జూన్లో జరిగింది. మరి ఇప్పటికి వాళ్ళ లెక్కల ప్రకారం మా జేఏసీ నాయకులే చెప్తున్నారు ఏంటంటే 4,200 కోట్లు ఇచ్చినాం సార్ అని చెప్తున్నారు. 4,200 కోట్లు కాదు, నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్ చెప్తున్నా. 1,727 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఇంకా 8,300 కోట్ల పైచిలకు బాకీలు రిటైర్డ్ వాళ్ళకు ఉన్నాయి. ఈ 1,727 కోట్లల్లో కూడా పెండింగ్ బిల్లులు అన్నీ పోగా రిటైర్డ్ వాళ్ళకు వచ్చింది కేవలం 10% మాత్రమే.
రిటైర్డ్ ఉద్యోగులకు.